అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం ఈ మూడు కరెక్ట్గా ఉన్న వారికి డబ్బులు వస్తాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఎంతమందికి అయితే డబ్బులు రద్దు చేయడం జరిగింది ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే వీడియో అయిన తర్వాత షేర్ చేయండి. ఓకే, ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, ఈరోజు మనకి తల్లికి వందనం డబ్బులు విడుదల చేస్తామని నిన్న రాత్రి తొమ్మిదింటికి అయితే చంద్రబాబు నాయుడు గారు మీడియా ముఖంగా తెలియచేయడం జరిగింది. అయితే ఈరోజు చాలామందికి డబ్బులు అయితే పడే అవకాశం ఉంది. ఎక్కడ దాకా పడతాయి అంటే మనకి ఈ యొక్క నెల చివరి వరకు కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. అయితే ఎవరికెవరికి డబ్బులు వేస్తారంటే ఆల్రెడీ చదువుకున్న వారు ఎవరైతే ఉన్నారో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు వారికి డబ్బులు పడతాయి. అలాగే ఎవరికి కొత్త వారికి పడతాయి అంటే ఇప్పుడే ఒకటో తరగతిలో అడ్మిషన్ అయిన వారికి, అలాగే ఇప్పుడే ఇంటర్మీడియట్లో అడ్మిషన్ అయిన వారికి కూడా మరికొన్ని రోజుల్లో డబ్బులు పడతాయని చెప్పడం జరిగింది. అయితే ఎవరికి తీసేశారంటే ముందు డెబ్బై ఆరు లక్షల మందికి వేస్తామని చెప్పి ఇప్పుడు అరవై ఏడు లక్షల మందికి అయితే వేయడం జరుగుతుంది. అంటే దాదాపు పది లక్షల మందిని పక్కకు తీసేసినట్టే. మరి ఎందుకు తీసేశారు? అలాగే కొత్తగా అడ్మిషన్ అయిన వాళ్ళకి కూడా ఇస్తా అన్నారు. మరి ఇదేంటో కారణం చూడాలి. అంటే మనం ఎలా ఆలోచించవచ్చు అంటే ఎవరైనా ఇంటర్మీడియట్ దాటి డిగ్రీలకు వెళ్ళిపోయారు అనుకో, వాళ్ళ పేర్లు తొలగించేసి ఎవరైతే ఇప్పుడు కొత్తగా ఇంటర్లో జాయిన్ అవుతూ ఉంటారో వారికి ఇవ్వచ్చు. సో రాష్ట్రమంతా మనకి ప్రైవేట్ స్కూల్ అయినా ప్రభుత్వ స్కూల్ అయినా ఆన్ రికార్డు ఉంటుంది. మరి పది లక్షలు ఎందుకు తొలగించారు అనేది అయితే అర్థం కావట్లేదు. ఇంకొకటి, ఖచ్చితంగా మనం హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి పిల్లలు తల్లిదండ్రులు. ఓకే, తల్లి పిల్లలు ఒకే రేషన్ కార్డులో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి, బ్యాంక్ కూడా ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. ఈ మూడు లింక్ అయి ఉన్న వారికి మాత్రమే డబ్బులు వేస్తారని తెలియజేయడం జరిగింది. సో మీరు ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో తెలియాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి ఎన్పిసిఐ అని క్లిక్ చేస్తే అక్కడ వెబ్సైట్ వస్తుంది, వెబ్ ఎన్పిసిఐది. కింద లాస్ట్ ఆప్షన్లో ఆధార్ సీడింగ్ అని ఉంటుంది, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ ఆధార్ కార్డు నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ లింక్ ఉంటే దానికి ఓటీపీ వస్తుంది. ఎంటర్ చేసిన తర్వాత అసలు మీరు ఏ బ్యాంక్కి లింక్ అయ్యి ఉన్నారో అక్కడ మీకు కనిపిస్తుంది. ఒకవేళ ఏది లేదంటే ఇంక మీరు ఇప్పుడే చేసుకోండి, లేదంటే మీకు వచ్చే అవకాశం అయితే లేదు. ఓకే, ఇలా చెక్ చేసుకోవాలి. సో ఈ మూడు మాత్రం ఉండాలి. ఒకటి house holding mapping, N P C I, Aadhaar card link అయితే ఉండాలి. సో కొంతమందికి అయితే తొలగించారు, దానికి కారణం ప్రభుత్వం చెప్పాలి, లేదా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు అనేది అయితే కూడా మనకి డేట్ అయితే ప్రకటించాల్సింది అయితే ఉంది. సో ఇది వీడియో, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.